game changer గురించి umair sandhu ఇచ్చిన రివ్యూ చూసి ఇప్పుడు మెగా ఫ్యాన్స్ అందరూ మండిపడుతున్నారు. umair sandhu గతంలో ఇచ్చిన రివ్యూస్లో చాలా వరకు అంటే ఆల్మోస్ట్ ఫేక్ రివ్యూసే. అలాంటి జవాన్ సినిమా కూడా బాగాలేదని చెప్పాడు, బట్ సూపర్ డూపర్ హిట్ అయింది. అయితే భారతీయుడు 2 సినిమా తీసావు అండ్ అలాగే కమల్ హాసన్కి పెద్ద డిజాస్టర్ ఇచ్చావు, ఇప్పుడు ram charan కెరీర్ని కూడా నాశనం చేస్తున్నావు అనుకుంటూ shankar, డైరెక్టర్ shankar మీద విరుచుకుపడ్డాడు. అయితే తనకి తాను నేను సెన్సార్ బోర్డ్ మెంబర్ని ఓవర్సీస్లో అని చెప్పుకునే umair sandhu సెన్సార్తో కలిసి సినిమా చూసినట్టు చెప్పాడు. మరి umair sandhu తప్ప మిగతా వాళ్ళు ఎవ్వరూ సినిమా మీద సెన్సార్ బోర్డు వాళ్ళు నెగిటివ్ కామెంట్స్ చేయకపోవడం అనేది మనం ఇక్కడ గమనించాల్సిన విషయం. ఇంకా రెండో విషయం ఏంటంటే, సౌత్ ఏషియాలో నేనే నెంబర్ 1 క్రిటిక్ని అని చెప్పుకునే umair sandhu సైకలాజికల్గా ఎలా ఉన్నాడు, అతని మానసిక స్థితి సరిగ్గానే ఉందా లేదా అనేది కూడా ఆలోచించాలి. అతని కనుక కొంచెం బ్రెయిన్ ఉంటే అంత పెద్ద సినిమాని అసలు రిలీజ్ అవ్వకుండా రివ్యూ ఇవ్వడం అనేది చాలా పెద్ద తప్పు. సెన్సార్ చూసిన తర్వాత అసలు సెన్సార్ నియమాలు కూడా ఉంటాయి నాకు తెలిసి, దీన్ని మీరు బయటికి చెప్పకూడదు అని. ఓకే ఫైన్, డైరెక్టర్స్కి ప్రొడ్యూసర్స్కి వాళ్ళు తమ వంతు అభిప్రాయాలు చెప్తారు, కానీ బయటికి ఓపెన్గా చెప్పేటంత మాత్రం ఉండదు. అసలు ఒకవేళ అలాంటి రూల్ కనుక ఉంటే డెఫినెట్గా అది బ్యాన్ చేయాలి. ఎందుకంటే సెన్సార్ బోర్డ్ మెంబర్స్ రిలీజ్ అవ్వకుండా పిక్చర్ మీద రివ్యూ ఎలా ఇస్తారు? ఇది నెంబర్ 1 పాయింట్. రెండోది, అసలు డ్యామేజ్ చేశాడు లేకపోతే ఈ సినిమా బాగాలేదంటే అది నీ పర్సనల్, కంప్లీట్గా నీ పర్సనల్ ఒపీనియన్. ఇంకొకటి ఏంటంటే ఇందులో గమనించాల్సిన విషయం, ట్రైలర్ చూశారు జనాలు ఎంత చెత్తగా ఉందో తెలుసా అన్నాడు. బట్ umair sandhu గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే టాప్ 3లో ఉంది. ట్రైలర్ రిలీజ్ అయిన 24 అవర్స్ లోపల టాప్ మోస్ట్ రేటింగ్స్లోకి వెళ్ళడం, ట్రెండింగ్లోకి రావడం అనేది ఇప్పటిదాకా ఇండియన్ సినిమా చరిత్రలో చూసుకుంటే హిస్టరీ లోపల నెంబర్ 3 ప్లేస్లో ఉంది, ఇంక్లూడింగ్ బాలీవుడ్, tollywood, మాలీవుడ్ అన్ని దానిలో కూడా. కాబట్టి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు ఈ విషయంలో. game changer డెఫినెట్గా ఒక మంచి హిట్ సాధిస్తుంది. ఇది డెఫినెట్గా క్రూషియలే డైరెక్టర్ shankar గారికి కానీ లేకపోతే హీరో ram charanకి కానీ ఈ సినిమా ఎంత క్రూషియల్ అనేది చెప్పాల్సిన అవసరం అయితే లేదు. బట్ umair sandhu వ్యాఖ్యలను అదేవిధంగా పట్టించుకోవాల్సిన అవసరం మెగా ఫ్యాన్స్కి అంతకన్నా లేదు. This is Pavan signing off.